హాయ్ అండి, Suravaram lo maa swathakka ఛానల్కి స్వాగతం అండి. నేను మొన్న జూన్ 1ని కాశీ వెళ్ళామండి. అది అనుకోకుండా రీసెంట్లీ వెళ్ళామండి సరదాగానే. మేము అసలు వెళ్దామని అనుకోలేదండి నేను. అయితే మా ఊళ్ళో అందరూనే టికెట్ అయితే చేయించుకున్నాం. కానీ ఇంకా బాబాయ్ చాలా ఎండలుగా ఉన్నాయి, ఇప్పుడు ఎందుకులే తర్వాత వెళ్దామని అనుకున్నాను. కానీ మా వారు, మా పిల్ల, మా అమ్మ గట్రా వెళ్తే వెళ్ళు పర్వాలేదన్నారండి. ఆ రోజు ఉదయమే 10 గంటలకు తెలిసింది. నా టికెట్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసాను. అప్పటికప్పుడే టికెట్ ఉన్నదంటే ఉదయం 10 గంటలకే మళ్ళీ రెడీ అయ్యి నైట్ అండి. ఇది జూన్ 1 నైటు. మేము అప్పుడు వైజాగ్ నుంచి వారణాసి ఎక్స్ప్రెస్ ఉంది కదండి, దానికి వెళ్ళాము ఇక్కడి నుంచి. ఇది మాకు ముందే సూరారం నుంచి వైజాగ్ వెళ్ళడానికి 2 బస్సులు పెట్టేశారండి. వీళ్ళందరూ మా ఊళ్ళే, మొత్తం 100 మంది వెళ్ళామండి. స్వాతి నువ్వు రా, సరదాగా ఉంటుంది, నువ్వు వస్తేని సరదాగా ఉంటుందని మా వరలక్ష్మి పిన్ని చాలా మమ్మల్ని నన్ను ఇచ్చేసారండి. అందుకనే ఇంకా వాళ్ళందరూ అలా అంటున్నారనేసి నేను బయలుదేరానండి. వీళ్ళందరూ ఇప్పుడు బస్సు ఎక్కిన వాళ్ళండి. ఇది సూరారం మా ఊరు రామాలయం దగ్గరికి బస్సు పెట్టేశారండి వైజాగ్ వెళ్ళడానికి. ఆ బస్సు పెడితే ఆ బస్సులో వాళ్ళందరూ ఎక్కాము. ఈలోగాలో మా చెల్లిగారి పిల్లోడు, మా అమ్మాయి వీళ్ళందరూ నాకు సెండ్ ఆఫ్ చెప్పడానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ బస్సు ఎక్కి ఆ రోజు ఆ బస్సులో ఇవి కట్టనండి, అవన్నీ క్లిప్స్ సరదాగా పెట్టానండి, చూడండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇందులో అంటే కొన్ని కొన్ని నేను ఇందాక ఎడిటింగ్ చేసేటప్పుడు ముందు వెనక్కి చేసేసాను, ఏమనుకోవద్దు. ఇవన్నీనండి, ఇవన్నీ బస్సులోనేనండి. అందరం బస్సులో ముందు రోజు రాత్రి బయలుదేరాము, రాత్రి 10 గంటలకి. ఇది కాశీ వెళ్ళిపోయిన తర్వాత అండి ఇదంతా కూడానే. ఇది అక్కడ మేము కాశీ వెళ్ళి సాయంత్రం దర్శనం అయిపోయిన తర్వాత గంగా నది దగ్గర హారతిస్తారు కదండి, గంగా హారతి చూడడానికని వెళ్ళాము. గంగా హారతి చూడడానికని వెళ్ళి అవన్నీ బోట్ల దగ్గరే కట్టానండి. వీళ్ళందరూ మా వాళ్ళేనండి. కానీ కాశీలో చాలా ఎండలుగా ఉన్నాయండి. ఇవన్నీ క్లిప్స్ అన్నీ ముందు వెనక్కి ఎలాగా మిక్స్ అయిపోయాయి. ఇంకా నేను కాశీ వెళ్ళి వచ్చి టైర్డ్ అయిపోయాను, ఇంకా అందుకనే అవన్నీ తీయలేకపోయానండి. ఇదిగోండి మేము అందరం వెళ్ళి ఇక్కడ గంగా హారతి దగ్గర నించున్నాము. ఇక్కడ బోట్లు ఎక్కడానికని మేము అప్పుడు బోట్లతోటి మాట్లాడుతున్నారండి, ఆ బోట్ ఓనర్స్ తోటి. అక్కడ హిందీ రావాలి కదండి, ఏమంత పెద్ద ఏమనిపించలేదు, ఇంగ్లీష్లో అయినా మాట్లాడచ్చు. అవి బోట్ ఎక్కి బోట్ అలాగ అవన్నీ ఘాట్లన్నీ చూపిస్తానన్నాడండి సరదాగానే. ఆ బోట్లు ఎక్కి అందులో కూర్చున్నాము. ఆ బోట్ల మీద కూర్చున్న తర్వాత నేను వీడియోలన్నీ పెడుతున్నానండి, చూడండి. ఇదంతా కాశీలోనేనండి.
వీళ్ళందరూ మా వాళ్ళేనండి. మేమేం తక్కువ మంది ఉన్నాం ఏంటండి, ఏకంగా 100 మంది అంటే మాటలేటండి, 100 మంది ఉన్నాము, 100 మంది వెళ్ళామండి. ఇప్పుడు ఆ బోట్ ఎక్కుతున్నాం. మెట్లు కూడా చాలా ఎత్తు దిగుడునండి. నాకు 2 డేస్కి అక్కడ జ్వరం వచ్చేసింది. నేను అసలు నాకు బేగా క్లైమేట్ బేగా పడదండి, అందుకని అక్కడి నుంచి జ్వరం వచ్చేసిందండి 2 డేస్ అయిపోయిన తర్వాత. తర్వాత అయోధ్య కూడా వెళ్ళామండి. అయోధ్యలో వీడియో తీయడానికి ఫోన్ బయట పెట్టేశారండి. అయోధ్య గుడి అయితే చాలా బాగుంది, కానీ ఫోన్ తీయనివ్వలేదండి. మేము అందరం మెట్లు మేము చెక్కి ఆ బోటు పైకి ఎక్కుతున్నామండి. అందుమించి కొద్దిసేపు గంగాహారతి చూపిస్తాడు. గంగాహారతి చూపించిన తర్వాత అవన్నీ ఘాట్లన్నీ చూపిస్తారండి. ఇదిగోండి మా వాళ్ళే ఎక్కేవాళ్ళు అందరూ. అందరం ఎక్కామండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ కూడా నొక్కండి. అదే చెప్తున్నానండి నేను. వీళ్ళందరినీ హాయ్ చెప్పమంటున్నానండి. నేను అసలు కాశీ వస్తున్నానంటే మా వాళ్ళు అందరూ పర్వాలేదులే స్వాతి వెళ్తుంది కదా, ఎప్పటికప్పుడే అప్డేట్ వస్తుంది యూట్యూబ్లోని, ఎక్కడున్నది ఇవన్నీ షార్ట్ల రూపంలో కూడా పెడుతుంది, మనకేం బెంగ లేదని మా వాళ్ళు అందరూ అన్నారండి. వాళ్ళందరూ మా అందరికీ చుట్టాలేనండి, బయట వాళ్ళు ఎవరో కాదు. అందరూ వెళ్ళామండి. అవన్నీ ఘాట్ల దగ్గరండి. అది ఇది గంగహారతి ఘాట్ దగ్గరండి. అదిగో అందరం బయటన పైకి ఎక్కి కూర్చున్నామండి. ఇంకా మొదలు పెట్టలేదు. ఈ ఘాట్ల దగ్గర కూర్చోబెట్టేసేసి చాలాసేపటికి గంగాహారతి 7 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఆ హారతి స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు గంగాహారతి స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఇవన్నీ చూసుకుంటున్నామండి. వీళ్ళందరూ వీడియోలో పడుతున్నారు, అందరూ బాయ్ చెప్తున్నారండి. అదిగోండి చూడండి, చాలా బాగా చాలా ఎంజాయ్ చేశారండి.
హాయ్ చెప్తున్నారు.
కాకపోతే అందరికీ క్లైమేట్ల తేడా వల్ల మాత్రం జలుబులు, దగ్గులు, జ్వరాలు అందరికీ ఇంటికి వచ్చేటప్పటికి వచ్చేసాయి చాలా మందికి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎంజాయ్ అయితేని అక్కడ మాత్రం చాలా బీభత్సంగా ఉందండి ఎండ. మేమైతే ఏసీ రూమ్లే తీసుకున్నామండి, అందులోనే పడుకున్నాము ఉండలేక. కాశీలోని అన్నపూర్ణ, అది సాయి అన్నపూర్ణ ఏదో ఉందండి సంథింగ్, నేను పేరు కూడా సరిగ్గా చదవలేదు. అందులో ఉండి అక్కడే పక్కన కాటేజీలండి. మేము వెళ్ళిన వెంటనే స్టార్టింగే బెనారస్లో దిగామండి. అంటే వారణాసిలోనే దిగచ్చు. ఇదిగోండి మా ఊళ్ళో అందరూ బెనారస్లో దిగి అక్కడి నుంచి మళ్ళీ ఆటో కట్టించుకొని ఇక్కడికి వచ్చామండి మేము అందరం.
అదండి, వీళ్ళందరూ మా వాళ్ళేనండి. అక్కడికి ఎక్కిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నానండి. హాయ్ అండి, Suravaram lo maa swathakka ఛానల్కి స్వాగతం అండి. నేను కాశీ వచ్చానండి. నేను ఎన్ని క్లిప్స్ పెడతాను, మీరు చూడండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి అని చెప్తున్నానండి. అప్పటికే కొంచెం చిన్న చిన్న చీకటి పడుతుందండి. అప్పుడే లైట్లు ఆన్ చేశారు. ఆన్ చేసిన తర్వాత ఈ లోగాలోని ఇక్కడ ఇంకా స్టీమర్ ఏమి కదలలేదు అది, కానీ గంగాహారతి చూపిస్తున్నారు. కొద్దిగా అటు ఇటు తిప్పాడండి. అవన్నీ కొన్ని క్లిప్స్ పెట్టానండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇక్కడ మా పాప 100 సార్లు చెప్తున్నావు చెప్పకని అంటుందండి. మరి మీరే కదండి సబ్స్క్రైబ్ చేయాలి, అందుకని ఎన్నిసార్లు చెప్పినా తప్పేమీ లేదండి. ఇదిగోండి మేము అందరం కూర్చున్నాము చూడండి. ఈ వీడియోలు అయిపోయిన తర్వాత ఇందులోని నేను అసలు ట్రైన్ కాశీ ఇక్కడ వైజాగ్ వెళ్ళిని, బస్ దిగి వైజాగ్ వెళ్ళినవి, వైజాగ్ నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కి బెనారస్ వెళ్ళినవి, బెనారస్లో ట్రైన్ దిగినవి వీడియోలు కూడా ఉన్నాయండి. కానీ నేను ఇందాక ఎడిటింగ్ చేసేటప్పుడు ముందు వెనక్కి వెనకది ముందుకు వచ్చేసింది. ఇంక ఇది నేను తిప్పలేక అలా ఉంచేసానండి. ఇది కాశీలో అంతానే. అది గంగాహారతి కొంచెం దూరంగా ఉంటుందండి, మనకు అక్కడ ఉన్న వాళ్ళకైతే క్లారిటీగా కనపడుతుంది. మేము ఫస్ట్ రోజు అయితే అక్కడ దగ్గరికి వెళ్ళి చూసామండి. నెక్స్ట్ రోజు అయితే ఇలాగ స్టీమర్ మీద చూసాము అందరూ కూర్చొని. ఇంకా ఘాట్లన్నీ చూపిస్తానంటున్నారు కదా అనేసి ఆ స్టీమర్ మీద కూర్చొని అదంతా చూసామండి. ఎంత జనం అండి కాశీలో కూడా, చాలా జనం బాబోయ్, చాలాదండి చూడవలసింది. కానీ నన్ను కాశీ విశ్వేశ్వరుడు తొందరగా పిలిచాడు, అందుకనే నేను వెళ్ళగలిగాను. చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోవండి. కొంచెం క్లైమేట్కి మన ఆరోగ్యం కొంచెం ఇదిగా ఉంది కానీ అది పెద్ద ప్రాబ్లం ఏం కాదండి. చూడవలసిన ప్రదేశాలండి ఇవన్నీ. Thank you అండి.